నమస్తే, మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
తిరువూరులో బంగారం దొంగతనం చేసిన లేడీ కిలాడి మేకల లక్ష్మిని అరెస్టు చేసిన పోలీసులు. ఆమె వద్ద నుండి రెండు వందల డెబ్బై ఐదు గ్రాముల బంగారం, పన్నెండు లక్షల యాభై వేల రికవరీ చేసిన పోలీసులు. కేసు నమోదు చేసిన తిరువూరు పోలీసు వారిని రూరల్ డీసీపీ మహేశ్వర్ రాజు వారిని అభినందించారు.
నమస్కారం. ఏడో తారీఖున మనకు పోలీస్ స్టేషన్లో, తిరువూరు పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ ఫిర్యాదుదారు వచ్చి కంచి నవ్యశ్రీ, తండ్రి వెంకటేశ్వరరావు, ఇరవై సంవత్సరాలు, పాత తిరువూరు. కంప్లైంట్ వివరం ఏంటంటే, వాళ్ళు విజయవాడ నుంచి తిరువూరికి వస్తూ వస్తూ ఉండగా ఒక బస్సులో వచ్చారు. బస్సులో నుంచి తిరువూరులో దిగి మళ్ళా ఆటోలో ఒక ఆటోలో ఎక్కి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి చూసుకోగా వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగ్లో ఉన్న బంగారపు ఆభరణాలు దాదాపు రెండు వందల డెబ్బై ఐదు గ్రాముల ఆభరణాలు ఎవరో తెలియని వ్యక్తులు దొంగిలించినట్టుగా మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మనకు ఆ రోజు అంటే ఏడో తారీఖు సాయంత్రం ఆరున్నరకి కంప్లైంట్ రావడం జరిగింది. ఈ నేరం జరిగిన సమయం వచ్చి దాదాపు ఒకటిన్నర గంట ప్రాంతంలో జరిగింది. వాళ్ళు ఇంటికి వెళ్ళి బ్యాగులు అవన్నీ చూసుకొని ఆరున్నరకి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఆ కంప్లైంట్ని కంప్లైంట్ని crime number three fifty nine of twenty twenty four under section three nought three clause two of B N S section కింద కేసు నమోదు చేసి, ఇది రెండు వందల డెబ్బై ఐదు గ్రాములు కాబట్టి దాదాపు ప పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల విలువ కలిగిన ఆభరణాలు కాబట్టి ఈ క్రైమ్ని గ్రేవ్ క్రైమ్గా పరిగణించి సిఐ గారు, తిరువూరు సిఐ గారు గిరిబాబు గారు దర్యాప్తు చేపట్టడం జరిగింది.